Praise the Lord. ఈరోజు వాక్యాంశము జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనం. నేను నీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఏ విధంగా ధైర్యపరుస్తున్నారు చూద్దాం. నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తానని ప్రభు చెప్తే వద్దనే వారు ఎవరుంటారండి? ఎవరైనా కావాలంటారు కదా. సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు కూడా కావాలి కదా. ప్రభు ఇస్తే మంచి పేరు ఖ్యాతి. మరి ఈ లోకంలో నువ్వు తెచ్చుకునే ఖ్యాతి మంచి పేరులా ఉండవు. ఉన్నత స్థానంలో నిన్ను ఉంచుతాడు, అత్యంతగా నిన్ను హెచ్చిస్తాడు. అటువంటి స్థానం ప్రభు ఇస్తానంటే కాదని అనం కదా. అయితే నీకు ఖ్యాతి మంచి పేరు సంపాదించుకోవాలంటే మరి నీవేం చేయాలి? మరి దేవునికి ఇష్టంగా నువ్వు జీవిస్తేనే దేవుడు నీకు ఖ్యాతి మంచి పేరు ఇస్తాడు. నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ ప్రభు చెప్పిన మాటలు నేను విననులే, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తానులే అని నీవు అనుకుంటూ వాక్య వ్యతిరేకమైన పనులే చేసుకుంటూ వెళ్తున్నావు అనుకో, నీకు ప్రభు ఖ్యాతి మంచి పేరు కాదు కదా, ఇంకా నీ స్థానం దిగజారిపోతుంది. కాబట్టి మరి ఖ్యాతి మంచి పేరు కోరుకోవడం మంచిదే, ప్రభు కూడా ఇస్తాననే కదా చెప్తున్నారు. కానీ నీవెలా ఉన్నావు? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ప్రభుకి ఇష్టంగానే ఉన్నావా? నీవు ఎక్కడైనా తప్పిపోతూ ఉన్నావా? మరి అన్నాడు ప్రభువుకి గాయాలు చేశారు వాళ్ళు. మరి ఈరోజు కూడా ఆ సంఘటన తలుచుకుంటే మన కన్నీళ్ళు వచ్చేస్తాయి, ఎవరు ఆగలేం. కానీ మరి నీవు ఆ గాయాన్ని రేపే వ్యక్తిగా ఉంటే ఆయనకి ఇంకా బాధేస్తున్న విషయం నువ్వు గమనించాలి. కంటి చూపు ద్వారా, నోటి మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా కూడా నీవు తప్పు చేయకూడదు. ఆయనకి ఇష్టం లేని ఏది నీలో ఉండకూడదు. కోపమా, ద్వేషమా, అసూయ, అహంకారమా, గర్వమా, ఏది కూడా దేవునికి ఇష్టం లేని ఏది కూడా, మత్సరము, అహంకారము, అహంభావం ఇవన్నీ వదిలేయాలి. వదిలేసి దేవుడికి ఇష్టంగా నీవు జీవించినప్పుడు ఖచ్చితంగా నీకు ఖ్యాతి మంచి పేరు ఇస్తాడు. ఆయన ఇచ్చే ఖ్యాతి నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి ఖ్యాతి నీకు కావాలంటే దేవునికి ఇష్టమైన విధంగా నీవు జీవించాలి. ఖచ్చితంగా ప్రభు నిన్ను హెచ్చిస్తారు. ఆయన నిన్ను హెచ్చించాలంటే ప్రభు మాట విని లోబడే వ్యక్తిగా ఉండాలి. ఆయన మాటకి విధేయత చూపించాలి. అంతేకాదు, అధికంగా ఆయన నువ్వు ప్రేమించగలగాలి. మాటి మాటి ఆయన గాయాల్ని రేపకూడదు. వాక్యానుసారమైన మన జీవితమే నువ్వు జీవించాలి. అలా నీవు ఉంటే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఖ్యాతి మంచి పేరు తప్పకుండా తెప్పిస్తారు. కాబట్టి ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇక మీద మార్పు తెచ్చుకో. ప్రభు నీకు మంచి పేరు తెప్పించాలంటే నీవు ఆయనకు మంచి పేరు తెచ్చే వ్యక్తిగా ఉండాలి. నీ జీవితం ఆయనకి మహిమకరంగా ఉండాలి, ఆయన గనపరిచేదిగా ఉండాలి. అలా ఉంటే నీకు కూడా ఆయన ఖ్యాతి మంచి పేరు ఇప్పిస్తాడు. గొప్ప దేవుడు కదా ఆయన, మంచి దేవుడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్పు జరుగుతుంది నీ జీవితంలో. కానీ నీవు కూడా నీ జీవితం ద్వారా, నీ బ్రతుకు చావు ద్వారా కూడా ప్రభుకి ఘనత మహిమ వచ్చే విధంగా జీవించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. అట్టి కృప ప్రభు ఇచ్చునుగాక. ఆమేన్.